శ్రీ గురుభ్యో నమః. సాధకులకు స్వాగతం. సర్వమానవాళీ జీవనతత్వానికి జీవధాతువు భగవద్గీత. వ్యక్తి శ్రేయస్సు నుండి యావత్ ప్రపంచ శాంతి వరకు మనిషి చేసే ప్రస్థానంలో అడుగడుగునా మార్గదర్శకంగా నిలిచి దారి చూపే ఆధ్యాత్మిక కాంతిపుంజం భగవద్గీత. శుద్ధ సంపూర్ణ జ్ఞానమూర్తి భగవంతుడు అయిన శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి నిమిత్తమాత్రంగా పెట్టుకుని బోధించిన నీతిశాస్త్రం భగవద్గీత. భగవద్గీత ఒక మత గ్రంథం కాదు, మానవాళికి జీవన వేదం, జీవుని నిఘంటువు. భగవద్గీత మానవ జీవన సరళిని నియంత్రిస్తూ జీవన గమనానికి సత్యమైన చేరువైన గమ్యాన్ని చూపుతుంది. భగవద్గీతను లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించే కొద్దీ నిత్య వ్యావహారిక జీవితంలోని అనేక సమస్యలకు సమాధానాలు, పరిష్కారాలు గోచరిస్తూ ఉంటాయి. ఆధునిక జీవిత సంఘర్షణలో నలిగిపోతూ విషాదయోగాన్ని అనుభవిస్తున్న నేటి సమాజానికి భగవద్గీత చక్కటి కరదీపిక. నిరంతరం ఏ సాధకుడి మనస్సు భగవద్గీతయందు రమించుచుండునో, భగవద్గీతలో గల శ్లోకాల అర్ధచింతనను పదే పదే ఎవరి మనస్సు నిరంతరం మనన చేయుచుండునో, మననం వల్ల ఉద్భవించిన గీతాజ్ఞానము యందు ఎవరి మనస్సు స్థిరముగా ఉండునో అట్టి సాధకుడికి వ్యక్తిత్వ వికాసము, ప్రయత్నశీలత, ప్రయత్న తత్పరత, స్వావలంబన శక్తి, శరీర మనో ఇంద్రియాల నిగ్రహము, లక్ష్యప్రాప్తి, ఆత్మప్రదీప్తి అచిరకాలంలోనే ప్రాప్తిస్తాయి. ఆచార్య శ్రీ ఓంకారానందగిరి స్వామి, శ్రీ ఓంకారాశ్రమం.